ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ పద్దెనిమిదవ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవానుని భక్తితో ప్రార్థించి వైనతేయంతో మోక్షనారాయణుడైనటువంటి ఆ మహావిష్ణువు తెలిపినటువంటి యథార్థమైనటువంటి గరుడ పురాణముల యొక్క అంశములను వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని ప్రశ్నించగా, అంత సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ కూడా వైనతేయనతో శ్రీ మహావిష్ణువు తెలిపినటువంటి యథార్థమైనటువంటి గరుడ పురాణంలో ఉండేటటువంటి అంశములను మనం ప్రతినిత్యము కూడా ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాం. ఎంతో అదృష్టం మనం ఈ కర్మభూమిలో పుట్టాం. అందుచేత ఇటువంటి మహదైశ్వర్యమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతున్నాం. వీటిలో ఏ కట్టుబాటుపైనా మనం కనుక ఆచరించగలిగితే మన జన్మలన్నీ కూడా సార్థకములవుతాయి అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. నిన్నటి రోజున మనం గోదానం యొక్క ఫలితముల గురించి తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా చెప్పారు, నారాయణ స్వరూపుడైనటువంటి ఆ మోక్షనారాయణుడు శరీరాలు శాశ్వతం కావు, అవి ఎప్పుడో ఒకప్పుడు మట్టిలోనే కలిసిపోతాయి. సంపదంతా కూడా నీటి బుడగ వంటిది, ఎంతకాలం ఉంటుందో తెలియదు. మృత్యువు కబళించక ముందే మానవుడు జాగ్రత్త పడాలి. మృత్యువు ఎల్లప్పుడూ కూడా మానవుడిని వెన్నంటి ఉంటుంది. కాబట్టి మానవుడు తనకున్నటువంటి శక్తిలో యథాశక్తిగా గోదానము చేయాలి. వెనక ముందు చూసుకోకుండా, ఆలోచన లేకుండా, తిరిగి మన మనస్సులో దుర్బుద్ధులు కలగకుండా భూలోకంలో బ్రతికి ఉన్నప్పుడు మాత్రమే దాన ధర్మములు ఆచరించి మన ప్రయాణం ఆసనమైనప్పుడు, మృత్యువు ఆసనమైనప్పుడు ఆ కాలంలో ఏమీ చేయలేం. కాబట్టి బ్రతికినంత కాలము, మరణించిన అనంతరము కూడా ఆ మార్గములన్నీ కూడా సుగమం చేసుకోవడం కోసం ఆ యమ మార్గముల ప్రయాణం చేసేటప్పుడు మానవుడికి శాంతి కలిగేటటువంటి విధానం ఈ గోదానమే నిత్య సత్య శాశ్వతమైనటువంటి కర్తవ్యము అని గరుడ పురాణం ద్వారా తెలియబడుతుంది. ఎంతో పుణ్యము చేసుకుంటేనే కానీ ఈ మానవ జన్మ లభించదు. మనిషి జన్మను ఎత్తినటువంటి వాడు దాన ధర్మములు కనుక చేసినట్లయితే స్వర్గాది పుణ్యలోకములకు కూడా ఉత్తమ గతిని పొందుతాడు. అధర్మంగా ఉండేటువంటి వాడు, అన్యాయంగా ప్రవర్తించేటువంటి వాడు, నిత్యము కూడా అసత్యములు చెప్పేటువంటి వాడు, అబద్ధములు ఆడేటువంటి వాడు, మోసాలు చేసేటువంటి వాడు తప్పకుండా నరకలోకానికి పోతాడు. ఈ బంధాలు, అవి మనకు ఉండేటువంటి ఈ భార్యాపిల్లల బంధం అన్నీ కూడా అశాశ్వతములు. ఈ మిత్రులు, ఈ భార్యాపిల్లలు, మనం ఏర్పడుతున్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి అనేక భవబంధములన్నీ కూడా ఇవన్నీ శాశ్వతం కాదు, ఇవన్నీ కూడా అశాశ్వతములే. జీవి వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకుపోలేడు. తనుమంతా కూడా అగ్నిపాలు, అస్థి గంగపాలు, ఆస్తి పరుల పాలు, పుణ్య పాపములు నీ పాలు అని చెబుతున్నాడు కదా పెద్దలు. అదే ఈ గరుడ పురాణంలో కూడా చెబుతున్నారు. మరి ఏమిటి మనతో ఉండేటటువంటిది శాశ్వతమైనటువంటి దానము, ధర్మము, నీ సత్ప్రవర్తన, సత్సంగత్వము, నీవు చేసుకున్నటువంటి మంచి మంచి చెడులు, ఇవి మాత్రమే నీతో ఉండేటటువంటివి. నీకు పుట్టినప్పుడు పేరు లేదు. ఆ పరమేశ్వరుడు నీకు ఆ యొక్క జీవ ప్రక్రియ విధానం కోసం శ్వాసనిచ్చాడు కాబట్టి జన్మించాడు. నీవు మరణించినప్పుడు నీకు పేరు ఉన్నది, కానీ నీ తనువులో శ్వాస లేదు. ఈ మధ్యలో ఉండేటటువంటి జీవితం కోసం ఇంత మనం పోరాటం చేస్తున్నాం. ఈ సూక్ష్మాన్ని అందరూ కూడా సూక్ష్మ బుద్ధితో కనుక గ్రహించి మెలుగుకున్నట్లయితే ప్రతి జీవి కూడా, ప్రతి వ్యక్తి కూడా తను ఉన్నప్పుడు కూడా తన ప్రవర్తనని పశ్చాత్తాపముతో కూడినటువంటి ప్రాయశ్చిత్తములాగా అలా జీవించడానికి ఒక అవకాశం ఉన్నది. అంతేకాకుండా తన మరణానంతరము కూడా తన ప్రయాణమును, తన జీవితమును సుగమం చేసుకోవడానికి, ఉత్తమ గతులు కలిగించుకునడానికి కూడా మహా మహదైశ్వర్యమైనటువంటి అవకాశము ఈ గరుడ పురాణము ద్వారా ఆ మోక్షనారాయణ బ్రహ్మస్వరూపుడైనటువంటి ఆ పరంధాముడు జగన్నాథుడు గరుత్మంతునితో తెలిపినటువంటి విషయములు కనుక మనం గ్రహించగలిగితే, పెద్దల ద్వారా తెలుసుకోగలిగితే అంతకన్నా మహద్భాగ్యము మనకి ఇంకొకటి లేదు. ఏదో ఒక రోజు మృత్యువు రాక తప్పదు. జాతస్య మరణం ధ్రువ. అంచేత అశాశ్వతమైనటువంటి దాని గురించి ప్రాకులాడడం కన్నా శాశ్వతమైనటువంటి వాటి కోసం మనం ఎప్పుడు కూడా చింత చేస్తూ ఉండాలి. ఆ శాశ్వతమైనటువంటి దానికోసం మనం పరితపిస్తూ ఉండాలి. ఆ విధంగా మన జీవన మార్గమును మనం ఏర్పరచుకుని మన మరణానంతరము కూడా మన యొక్క యానమును సుగమం చేసుకోవడానికి ఉపయోగపడేటటువంటి ఈ మహాపురాణమును ఎప్పుడో ఒక సందర్భంలో చదువుకుంటాములే అంటే కాదు, జీవి ప్రతినిత్యము కూడా ఆచరించవలసినటువంటి విధానములన్నీ కూడా ఈ గరుడ మహాపురాణములో హైందవ ధర్మంలో మనం పుట్టాము కాబట్టి మన ఇంట్లో ఉండవలసినటువంటి గ్రంథము, మనం ప్రతినిత్యము కూడా తెలుసుకోవలసినటువంటి అంశములతో కూడుకున్నటువంటి గ్రంథం ఇది. ఎప్పుడో ఉంచుకోకూడని గ్రంథం కాదు. పద్దెనిమిది పురాణములలో ఒక మహాపురాణం గరుడ మహాపురాణం. అందుచేత మనము ఇటువంటి మహత్తరమైనటువంటి విషయాలని తెలుసుకోవాలి, ఆచరించాలి అని మరొక్కసారి తెలియజేస్తూ, శాశ్వతమైనటువంటిది దానము ధర్మము కాబట్టి ప్రతివాడు కూడా ధర్మంచరా సత్యం వద అనేటువంటి రీతిగా ప్రవర్తించాలి. అటువంటి జీవితాన్ని ఏర్పరచుకోవాలి. అంతేకాదు, మానవుడు జీవించి ఉన్నంత వరకే ఈ తండ్రి తల్లి బంధువులు మొదలైనటువంటి వారందరూ కూడా ఉంటారు. ఆ తర్వాత మరణానంతరము అన్ని బంధములు కూడా తెగిపోతాయి. మనము జాతాశౌచములు అంటాం. ఒక పుట్టినటువంటి వాడు ఒక బిడ్డను చూసి కొన్ని రోజులు ఆ వంశస్థులు, దాయాదులు, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ అశౌచాన్ని పడతారు. మృతాశౌచము, మృతాశౌచం అంటే ఎవరన్నా మరణిస్తే కొంతమంది పక్షిలీదారులు ఉంటారు, వాళ్ళు మాత్రమే పడతారు. దాయాదులు పది రోజులు, పదకొండవ రోజు వాళ్ళకి శుద్ధి, కర్మకాండలు చేసేటటువంటి వారికి పన్నెండవ రోజే శుద్ధి. మరి ఎవరికి? మిత్రులకు, బంధువులకు అందరికీ కూడా ఆ పదవ రోజున దశాహ కార్యక్రమం అయిపోయిందా, తిలోదకములు ఇచ్చారా, వాళ్ళకి భవబంధములన్నీ కూడా ఇంకా వాళ్ళకి వీళ్ళకి బంధం తెగింది, ఇంకా బంధుత్వమే లేదు. ఆ జీవి కలిగినటువంటి ఈ తాత్కాలిక బంధం, ఈ జన్మతో ఏర్పడినటువంటి మిత్రబంధం, అలాగే ఆ యొక్క బంధుబంధం మరే బంధములైనా కూడా ఆ పదవ రోజున తిలోదకములు ఇవ్వడంతో ఇంకా బంధములన్నీ కూడా అవి తెగిపోతాయి. కాబట్టి తనకు తానుగానే బంధువుగా తలచాలి. ఏ మానవుడు తనని తాను ఉద్ధరించుకోవాలి అని అనుకుంటాడో ఒక్కడే గ్రహించాలి, నేను ఒక్కడినే ఈ ప్రపంచానికి వచ్చాను, తిరిగి ఒక్కడినే వెళ్ళాలి, కానీ ఏ ఒక్కరూ కూడా నీతో రారు సుమా అని మనం ఆ వాక్యాన్ని పరమేశ్వరుడు చెప్పినట్లుగా మనం ఎప్పుడూ కూడా జాగరూకులమై ఉండాలి. అందుచేత మరణానంతరము ఉండనటువంటి బంధముల గురించి మనం వ్యామోహపడకూడదు, ఆ మోహంలో ప్రయాణం చేయకూడదు అని మనము నిత్యము కూడా భావనను చేస్తూ ఉండాలి. అంతేకాకుండా జీవించిన వారికి పెట్టేవారు కనుక లేకపోతే చనిపోయిన తర్వాత ఎవరు పెడతారు? ఉన్నప్పుడే నువ్వు ఏమీ చేయటం లేదు. నీకు మృత్యువార పడిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఎవరు పెడతారు? ఈ విషయాన్ని నీవు తెలుసుకోవాలి. నీవే చేయలేకపోతే నీ తర్వాత దాన ధర్మములు జరుగుతాయని ఆశపడడం తప్పు కాదా? అందుచేత అంత పెద్ద బుద్ధిని, సద్బుద్ధిని కలిగి ఉంటే నీవు ఆచరించి చూపిస్తే, దాన ధర్మములు చేస్తే కదూ నీ మరణానంతరము కూడా నీ కోసము తిరిగి నీ వారసులు కానీ, నీ ఆస్తులు అనుభవించేటువంటి వారు కానీ నీ కర్మకాండలను ఆచరించాలి అని జాగరూకులై వాళ్ళు కూడా అదే మార్గమున ప్రవర్తిస్తారు తప్ప నీవే ఆచరించకుండా నీ తర్వాత మరణమైన తర్వాత ఆచరిస్తారని ఆశపడడం అది చాలా పొరపాటు. అటువంటి ఆశ నిరాశ అవుతుంది. కట్టెతో సమానమైనటువంటి ఈ మృతదేహము నేను భూమి మీద విడిచిపెట్టి బంధువులందరూ కూడా ఇంటికి ఎవరి దారి వారు పడతారు, ఇంటి దారి పడతారు. కపాల మోక్షం అయిపోయిందా నీకు వారికి కూడా మానసికంగా కొంత బంధం తెగుతుంది. దశాహం జరిగిందా పూర్తి బంధమే తెగిపోతుంది. ఏటి సూతకం అయిందా నీ సంవత్సరికమైనటువంటి శ్రాద్ధ సపండీకరణ భోజనాన్ని తిన్నారా ఆ ఏడాదికి ఆ ఏడాది నీతో బంధములు తెగిపోతాయి. వారు నీ యొక్క గుర్తులు చిహ్నాలను కూడా కొద్ది కొద్దిగా మర్చిపోతూ ఉంటారు. ఇది లోకంలో జరిగేటువంటి విషయం. సామాన్యుడి దగ్గర నుంచి అఖండ కోటీశ్వరుడైనటువంటి సంపన్నుడు వరకు కూడా ఇదే జరుగుతుంది. ముందుగా మృతదేహాన్ని తీసుకువెళ్ళిన తర్వాతనే కపాలమోక్షమయ్యేంత వరకు కూడా ఉంటారో ఉండరో తెలియదు. ఆ భూమి మీద విడిచిపెట్టి నేను బంధువులందరూ కూడా వారింటి దారి పడతారు.
కానీ నీతో మాత్రం వచ్చేటువంటి ఆ మంచి చెడు, ఆ దాన ధర్మములు మాత్రమే చనిపోయిన వాని యొక్క వెంట ఊర్ధ్వలోకములకు వెళ్తాయి. నీకు పుణ్యలోక ప్రాప్తి కలగాలన్నా, ఉత్తమ గతులు కలగాలన్నా నీవు ఆచరించినటువంటి దాన ధర్మములు, నీవు చేసినటువంటి మంచి చెడులు మాత్రమే నీ వెంట వస్తాయి. నీ వస్తువులన్నీ కూడా ఎంతో మమతతో చేయి, నీవు దాచుకున్నటువంటి ధనం కానీ, నీ ఆస్తి కాగితములు కానీ, నీవు చేయించుకున్న బంగారు నగలు కానీ, ఏ పాటివి కూడా నీ వస్తువులన్నీ కూడా ఇంటి వద్దే ఉండిపోతాయి. చివరకు నీకు కట్టినటువంటి ఆ మొలత్రాడు కూడా నీ ఒంటి మీద ఉండదు, నూలు పోగు కూడా ఉండదు. అంతేకాదు, మిత్రులు బంధువులు శ్మశానం వరకే వస్తారు. కానీ నీ సుకృతము, నీ దుష్కృతము మాత్రమే మరణించిన వారిని అనుసరిస్తూ ఉంటాయి. నీ స్థూల శరీరం అంటే నీ భౌతికంగా ఉన్నటువంటి శరీరము అగ్ని చేత కట్టెలలో దహింపబడుతుంది, బూడిదగా మారుతుంది. భార్యా బిడ్డలు తనను చూస్తారు, తనతో వస్తారు, ఏదో చేస్తారు. ఆ భావనలన్నీ కూడా అనుకునుట ఒట్టి భ్రమ మాత్రమే అని జీవుడు గ్రహించాలి. కాబట్టి స్వయంగా ఎవరికి వారు దాన ధర్మాదులను చేసుకోవాలి. ధనము ఇతరుల యొక్క అధీనములో ఉన్నప్పుడు ఆ ధనము నాది అని చెప్పుకొనుట అవివేకం, అంతకన్నా అల్పత్వం ఇంకోటి లేదు. కాబట్టి నీవు స్వతంత్ర బుద్ధి కలవాడిగా ఉన్నప్పుడే, నీ యొక్క ధనమంతా కూడా నీ యొక్క అధీనములో ఉన్నప్పుడు మాత్రమే నీ నిశ్చలమైనటువంటి మనస్సుతో, స్వతంత్ర బుద్ధితో, స్వతంత్రంగా నీ బుద్ధిని ఉపయోగించి దాన ధర్మములు చేసుకోవాలి. ఈనాడు ఇంతటి సిరి సంపదలు కలగడానికి పూర్వజన్మలో చేసినటువంటి దాన ధర్మములే కదా అని నీవు గ్రహించిన నాడు ధర్మార్థ కామ మోక్షముల యొక్క సిద్ధికి ధనమును వినియోగించాలి. దుర్వ్యసనములకు, దురుపయోగమైనటువంటి పనులకు, అనేకమైనటువంటి అన్యాయమైనటువంటి వ్యవహారముల యందు నీ ధనమును ఎన్నడూ కూడా ఖర్చు చేయరాదు, అపాత్ర దానములు చేయరాదు. ధర్మార్థ కామ మోక్షములైనటువంటి ఆ పురుషార్థములు ఆచరించడానికి నీ డబ్బును తప్పకుండా ఖర్చు చేయాలి, ప్రయత్నపూర్వకంగా ఖర్చు చేయాలి. అది కూడా ధర్మబద్ధంగా ఉండాలి. నీవు శ్రద్ధతో ధర్మాన్ని చేయాలి. అలా శ్రద్ధతో చేసినటువంటి ధర్మము సద్గతులకు మూల కారణమవుతుంది.
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాచ పరమాత్మ ఆ గీతాచార్యుడు ఏమి చెప్పినాడు అంటే, నీవు భక్తితో పత్రం పుష్పం ఫలం తోయం, భక్తితోటి పత్రమీ పుష్పం పెట్టు, ఫలమీ, ఏదైనా ఏది ఇచ్చినా కూడా నేను ఆ మానవుణ్ణి, ఆ జీవిని కనిపెట్టుకుని ఉంటాను అని గీతాచార్యుడు ఆ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు ఆ వాసుదేవుడు. కాబట్టి యథావిధిగా దానములు చేయాలి. ఆ చేసేటువంటి దానములన్నీ కూడా శక్తికి తగినట్లుగానే దానం చెయ్యాలి. ఎంత ఇచ్చాము అన్నది కాదు, అది ముఖ్యము కాదు. నీవు చేసేటువంటి దాన ధర్మములన్నీ కూడా భక్తితో శ్రద్ధతో చేయాలి. ఆ భక్తి ప్రపత్తులతో చేసేటువంటిది దానము అనిపించుకుంటుంది. అన్నింటికన్నా గుప్తదానముల మిన్న దానం ఇచ్చామని అందరికీ పలకముల మీదనే పేరు రాయించుకోవడం అది గొప్ప కాదు. గుప్తదానములు ఇచ్చి మరిచిపోవాలి. అవసాన కాలమునందు తండ్రి చేత దానములు చేయించేటువంటి పుత్రుడు దేవతల చేత కూడా పూజించబడతాడు. అలా తల్లిదండ్రుల కొరకు పుత్రులు అర్హత గలవానికి దానాలు చేసినట్లయితే ఆ దానముల యొక్క గొప్పతనం వల్ల పుత్ర పౌత్ర ప్రపౌత్రులతోటి పుణ్యాత్ములుగా నివసిస్తారు. అంతేకాదు, తండ్రికి అతని కొరకు దానము చేస్తే నూరు రెట్లు అవుతుంది. తల్లి నిమిత్తము చేసేటువంటి దానములన్నీ కూడా వెయ్యి రెట్లుగా చెప్పబడ్డది ఈ గరుడ మహాపురాణంలో. తల్లి తండ్రి కోసం చేస్తే దానం అది నూరు రెట్లు మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది. తల్లి కోసం కనుక ఎవరైతే దానం చేస్తారో అది పది రెట్లు ఎక్కువ, అంటే వెయ్యి రెట్లు అని చెప్పారు. ఎందుకంటే తల్లి యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేము. మాతృ రుణం ఎన్నటికీ తీరేది కాదు, అది తీరనిది. అంతేకాదు, సోదర సోదరీమణుల నిమిత్తం, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ కోసం చేసేటువంటి యొక్క దానముల నిమిత్తం ఎవరైతే దానాలు చేస్తూ ఉంటారో అటువంటి దానము పదివేల రెట్లు పుణ్యాన్ని పొందుతారు అలా దానం చేసేటువంటి వారు. అంతేకాదు, దానశీలికి ఈ లోకంలో అంతేకాకుండా పరలోకమునందు కూడా ఎటువంటి ఉపద్రవములు కలుగువు. సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఒక మహత్తరమైనటువంటి అవకాశము మానవ జన్మగా మనం ఎత్తాము. కాబట్టి ఇటువంటివి విషయాలను తెలుసుకుని మనము శ్రద్ధతో భక్తి ప్రపత్తులతో ఆచరించాలి. మరణకాలమునందు కూడా అలా దాన గుణం కలిగినటువంటి వాడికి యమకింకరుల వలన, యమదూతల వలన ఏమాత్రము కూడా భయం కలగదు. ఆ విధంగా కాకుండా లోభత్వం చేత ఆ లోభులందరూ కూడా మరణించిన తర్వాత ఎన్నటికీ కూడా సుఖపడరు. ఆ లోభులు మరణించిన వెంటనే దుఃఖాల పాలు పడతారు, నరకయాతనలు అనుభవిస్తారు యమకింకరుల చేత అని ఈ గరుడ పురాణం ద్వారా తెలియబడుతుంది. కాబట్టి ఆ దానముల యొక్క గొప్పతనం ఇంత అంత అని చెప్పలేము, అది ఎవరు చెప్పడానికి వీలు కానిది. సద్గతికి మాత్రమే దానమే. ఆ సద్గతి కలగడం కోసం, ఉత్తమ గతులు కలగడం కోసం, ఉత్తమ లోకములు ఆ జీవికి ఉపయోగ, ఆ ఉత్తమ గతి ప్రాప్తికి, ఔర్ధ్వలోకిక క్రియలకి కూడా ఉపయోగపడేటటువంటిది సద్గతికి ఎప్పుడైనా ఎన్నడైనా కూడా దానమే శరణ్యం. సద్గతికి దానమే తొలిమెట్టు అని గ్రహించాలి. అలా గ్రహించిన వాడి అటువంటి జీవుడే ధన్యజీవి, శాశ్వతమైనటువంటి ధన్యజీవి. అటువంటి వారే ఉత్తమ గతులు పొందడానికి అర్హులు అని చెప్పక తప్పదని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.